సచివాలయ వార్డు వాలంటీర్లు, మెప్మా ఆర్పీలు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే వారిపై చర్యలు చేపడతామని రాయదుర్గం మున్సిపల్ కమిషనర్ పి.కిషోర్ అన్నారు. రాయదుర్గం పట్టణంలో వైసీపీ అభ్యర్థి వెనకాల ప్రచారంలో వాలంటీర్లు పాల్గొంటున్నారన్న ఆరోపణలపై ఆయన స్పందించారు. మంగళవారం ఉదయం మున్సిపల్ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. కొంతమంది వాలంటీర్లు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నట్లు తమకు ఫిర్యాదులు వచ్చాయని తెలిపారు. వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. సచివాలయ అడ్మిన్లు, వాలంటీర్లకు ఎవరూ ఎన్నికల్లో పాల్గొనరాదంటూ ముందస్తు ఆదేశాలు జారీ చేస్తున్నట్లు కూడా ఆయన వెల్లడించారు.
వాలంటీర్ల పైన, ఈ మెప్మా వాళ్ళ పైన కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఎన్నికల క్యాంపెయిన్లో ప్రచారం చేస్తున్నారని చెప్పి ఈరోజు ఫిర్యాదు తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి వాళ్ళకు నోటీసులు ఇచ్చి చట్టపరంగా ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఎటువంటి యాక్షన్ తీసుకోవాలనో ఖచ్చి ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకొని రిపోర్ట్ కూడా గౌరవ ఎలక్షన్ కమిషన్ వారికి, గౌరవనీయులైన కలెక్టర్ గారికి సమర్పిస్తామని చెప్పి తెలియజేయడం.
అంటే ఈ అలా పాల్గొనే అవకాశం ఉందా, అవకాశం లేదండి?
ఇక మీదట అటువంటి జరగకోకుండా ముందు జాగ్రత్తగా అందరికీ నోటీసులు కూడా పంపిస్తామని చెప్పి తెలియజేయడం.
ఇప్పటివరకు ఏమన్నా నోటీసులు వచ్చాయా సార్ పాల్గొన్నట్లు?
ఇక్కడ నుంచి వచ్చింది వచ్చింది దానికి ఇప్పుడు నోటీస్ కూడా ఆమెకు ఆమెకు పంపించినాము, అడ్మిన్కి పంపించినాము. అడ్మిన్ కూడా ఎంక్వైరీ చేసి మన చేతికి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.